హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు నేను చెగోడులు చేస్తున్నాను. ఒక 1 కేజీ బియ్యం పిండి అండి ఇది. జల్లెడ పట్టి పెట్టేసుకున్నాను రెడీగా. ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకోవాలి. సరిపడంత ఉప్పు వేసుకోవాలి. 1 కప్పు తెల్ల నువ్వులు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఓమ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడి చేసి వేసుకోవాలి. క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి చేగోడీలు. వాటర్ని కొంచెం హీట్ చేసుకొని ఈ పిండిలో వేసుకోవాలి. ఈ పిండిని అంతా కలిపేసుకోవాలి. పిండిని ఈ విధంగా కలిపి పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని పెట్టేసుకోవాలి. మడుగుల పావు తీసుకొని స్టార్ షేప్ ఉన్నది పెట్టేసుకొని రెడీగా పెట్టుకున్నా నేను. కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇందులో పెట్టేసుకోవాలి. పై వరకు పెట్టేసుకోవద్దండి, కొంచెం ఫ్రీగా ఉండాలి. ఈ విధంగా ఒక్కొక్క చేగోడి రౌండ్ షేప్ లాగా చేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఒక్కొక్క చెగోడి ఈ ఆయిల్లో వేసుకొని కాల్చుకోవాలి. చపాతీ గరిటెను తీసుకొని 2 సైడ్స్ ఆయిల్ అప్లై చేసి ఒక్కొక్క చెగోడిని తీసి ప్యాన్లో వేసుకోవాలి. అన్ని చెగోడీలు ప్యాన్లో వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఒక్కొక్కటి తిప్పుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, లేకపోతే చేగోడీలు మాడిపోతాయి. ఈ రకంగా అన్నీ చేసుకోవాలి. చేగోడీలు కాలిపోయినాయి. ఒక్కొక్కటి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ రకంగా అన్నీ చేసేసుకోవాలి. అంతే, సింపుల్. ఈరోజు క్లైమేట్ చాలా కూల్గా ఉందండి. మేమైతే ఇలా క్రిస్పీగా చేగోడీలను చేసుకొని తిన్నాము. మీరు కూడా నాలాగా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.